హాయ్ అండి అందరికీ, welcome back to Ammu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఎక్కడ చూసినా వానలే కదా, అసలు బీభత్సమైన వానలు పడ్డాయి సూరి. అలాగే మా సైడ్ కూడా ఫుల్ పడ్డాయి, అసలు గ్యాప్ లేకుండా నాన్ స్టాప్గా పడుతున్నాయండి ఒక 10 రోజులు. ఇంకా సరే లేని రోజు అడవికి వెళ్ళే వాళ్ళం ఆవులు తోలుకొని. ఈరోజు అయితే మడ దగ్గరికి అయితే వెళ్దామని అయితే వచ్చాను. ఇంకా మొన్నటి వరకు కూడా ఫుల్ పోయింది కాలువ అయితే. ఇంకా కాలువ దగ్గరకు వచ్చాను. అబ్బా ఏం వస్తున్నాయో అసలు, పైన చెరువులోని ఇంకా వస్తున్నాయండి వాటర్, ఫుల్ అంటే ఫుల్ వస్తున్నాయి అసలు. ఇంకో కొంచెం ఉంటే అసలు మా మడికేలు గిటికేలు పనికి రావేమో అన్నట్టు వస్తున్నాయి. ఇంకా కొంచెం ముందరకు వస్తే చూడండి, తలకోనలో పోతాయి కదా పైన, ఇంకా వాటర్ వస్తాయి కదా, అలా అయితే వస్తున్నాయి చూడండి వాటర్. ఎంత బాగుందో ఏమో అసలు. నిజంగా ఈ వానలు పడడం ఒక ఎత్తు అయితే, ఇలా వాగులు వంకలు ఇట్లా రావడం ఒక ఎత్తు. అసలు ఎన్ని చోటలైతే మరవలు అయితే పోతున్నాయో, తెగిపోయాయి. అందులో ఈ వాటర్లో కూడా చాలా మంది కొట్టుకొని వెళ్ళిపోయారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇట్లా వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు అయితే మీ పిల్లలు కానీ మీరు కానీ ఇట్లా రాకండి. ఇంకా ఇటు సైడ్ అయితే ఎక్కువ వస్తున్నాయి పైన. ఇంకా మడి ఎలా ఉందో చూద్దామని అయితే వచ్చాను. ఇంకా మడి అయితే పంటకైతే వచ్చేసిందండి. ఇంకొక 10 రోజులు 15 రోజులు పోతే ఎండిపోతుంది. పూర్తిగా ఎండిపోతే కొయ్యొచ్చండి, బండి కూడా రాగలుగుతుంది. ఇలాగే వాన పడుతుంటే మడి దెబ్బతింటుంది. వరి అయితే అయిపోయిందండి, బియ్యం అయిపోయాయి. ఇంకా ఎండగాయాలి మాకు, వాన అక్కర్లేదు. అయినా నాన్ స్టాప్గా వాన పడుతూనే ఉంది. ఎంత బాధ వేస్తుందో ఏమో. ఇప్పుడు నోటి కాడికి వచ్చి బురదపాలు అవ్వడం అంటే ఇదేనేమో. ఇప్పుడు వాన అవసరం లేదు, వాన దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో ఏమో. అయినా నాన్ స్టాప్గా సాయంత్రం అయ్యే వాన వచ్చేస్తుంది చూడండి. మా మడి అయితే బాగానే ఉంది. అక్కడక్కడ పందులు అయితే పడుతున్నాయి. అందుకే ఈ చీరలు అన్నట్టు కట్టాడనమాట చుట్టూ మా మామ. ఇంకా మాషాల్లా మడి అయితే చాలా బాగుంది. ఇంకా వాటర్ అయితే ఫుల్ ఉంది మడికాయలల్లో. ఇంకా చూడండి, అందుకని మా ఆయన పారతో తెగ్గొట్టేశాడు అన్నమాట. కైల్లో ఇంకా నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఇట్లా కాలువలోకి తెగ్గొట్టేశాడు. ఇంకా ఈ వాటర్ అంతా ఇట్లా కాలువలోకి వెళ్తాయి అన్నమాట. ఇంకా మా ఆవు అయితే ఒక పక్క మేస్తుంది, కానీ బురదకి చిక్కడికి దీనికి ఆవులు కూడా సరిగ్గా మేయట్లేదు. అందులో చూడండి, ఈ సైడ్ కూడా ఆవులు మేపేదాన్ని. ఇప్పుడు ఫుల్ వాటర్ వచ్చేసాయి కాలువల్లో. ఎక్కడ చూసినా వాటర్ చూస్తుంటే నాకు బీభత్సంగా కళ్ళు తిరుగుతున్నాయి వాటర్ దగ్గరికి వెళ్ళాలంటే. ఇంకా ఈ వాటర్ చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి నాకు. ఎప్పుడెప్పుడు ఇక్కడి ఇంకా పక్కకి వెళ్దామా అనిపిస్తుంది. ఇంకా యావైతే అస్సలు కదలట్లేదు. ఇంకా అక్కడైతే మేస్తున్నాయి. మా దానికైతే ఒక దానికైతే కాలు బాగాలేదు, కుంటుతుంది పాపం. మా నడువుకి ఎక్కించాను కదా ఆ రోజు అయితే కాలు ఏదో తగిలింది. ఇంకా మళ్ళీ అయితే ఎందుకు వచ్చానంటే ఈ మడి దగ్గరికి మడి చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తుంది, కానీ వర్షం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుందేమో అని బాధ వేస్తుంది. మా పిల్లలు అయితే అక్కడ గట్టునున్నారు. చూస్తుంటే చాలా బాగుంది కాబట్టి మళ్ళీ వచ్చి అయితే చూపిస్తున్నాను, చూసేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది, మాషా అల్లా అన్నట్టుంది కదా. ఇక్కడ ఇంకా వస్తున్నాయి కదా, అక్కడ చూడండి గూళ్ళు అయితే 4 ఉన్నాయి. ఇంకా చాలా ఉండేవి గూళ్ళు, పిచ్చుక గూళ్ళు, అవి కూడా ఏమైనట్లున్నాయి. ఇంకా చూడండి నా కాలు పెడుతుంది దిగబడిపోతుంది. ఇంకా బుజ్జి ఎర్రమ్మ అయితే ఒక గట్టునే మేస్తున్నాయి. ఎంత ముద్దుగా ఉన్నదో మా కర్రమ్మ, మా ఎర్రమ్మ, మా బుజ్జి, క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా. మీలో ఎంతమందికి మా కర్రమ్మ, ఎర్రమ్మ, బుజ్జి నచ్చాయో నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా? కుదిరితే లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్ చేసుకోండి, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అందరికీ. Thank you for watching. Bye bye.